హాయ్, నమస్తే, welcome to Manam TV. ముందుగా మనం టీవీ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ప్రతి ఒక్కరూ నూతన సంవత్సరం ఒక్కో రీతిలో జరుపుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది నూతన సంవత్సరం వంకగా పెట్టుకుని మద్యానికి పూర్తిగా బానిసైన వ్యక్తులు కూడా పూర్తిగా ఆ రోజు మద్యం సేవించి వినూత్నమైన ప్రదర్శనలు అయితే మనకి తారసపడుతూ ఉంటాయి. అదేవిధంగా ఏదైతే మన్యం జిల్లా పాలకొండ మండలం సింగపురంకి చెందిన వెంకన్న అయితే ఆ గ్రామంలో కరెంటు వైర్లపై ఎక్కి పడుకుని వినూత్న నిరసన అయితే చేపట్టాడు. ఏదైతే తన అమ్మకు వచ్చే పెన్షన్ డబ్బులు అతనికి ఇవ్వలేదని జల్సాలకు అలవాటు పడిన వెంకన్న ఈ విధంగా కరెంటు వైర్లు ఎక్కి పడుకోవడంతో స్థానికులందరూ కూడా భయభ్రాంతులు చెందారు. ఆ సమయంలో ఆ కరెంటు వైర్లలో కరెంటు లేనందువలన, ఆ ప్రాంతంలో కరెంటు లేనందువలన ఆ వెంకన్నకైతే ప్రమాదం తప్పిందని అయితే చెప్పవచ్చు. మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు ఏ రకంగా అతను పడుకున్నాడో, ఏ రకంగా అతను కనీసం ఆ సుమారు గంట పాటు అయితే అతను కునుకు తీసినట్టుగా అయితే స్థానికులు నుంచి సమాచారం అందుతుంది. ఈ రకంగా మద్యానికి బానిసైన యువకులు చెడు ద్రావ పడుతున్నారని అయితే ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. అక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా అతన్ని దిగమంటూ మొరపెట్టినా అతను కనీసం పట్టించుకోలేదు. తన తల్లి పెన్షన్ డబ్బులు ఇంకా అందలేదంటూ నిరసన చేస్తున్నానంటూ వెంకన్న తెలపడంపై సంచలనాత్మకంగా మారింది. ఏదైతే తన తల్లికి వచ్చే పెన్షన్ డబ్బులు అతను జలసాలకు అలవాటు పడటంతో తన తల్లి ఆ వెంకన్నకు నిరాకరించడం అయితే జరిగిందని సమాచారంలో తెలుస్తోంది. ఆ నిరాకరించడంతో అతను కోపోద్రేకుడై రాత్రి నుంచి మద్యం పూర్తిగా సేవించి డిసెంబర్ 31 కాబట్టి 1 తారీఖు ఉదయాన్నే పొద్దున్నే ఈ రకంగా కరెంటు వైర్లపై పడుకోవడం అక్కడ స్థానికుల్లో తీవ్ర కలకలం అయితే లేపింది. భయభ్రాంతులకు గురయ్యారు. ఏదైతే కరెంటు వైర్లు అయితే పూర్తిగా కరెంటు లేనందున అతని ప్రాణాపాయం తప్పిందని చెప్పవచ్చు. ఏదైతే కరెంటు ఉన్నట్లయితే కనుక అక్కడ పెను ప్రమాదం గురయ్యేవారు. చుట్టుపక్కల మొత్తం కూడా కరెంటు నిలిచిపోయే పరిస్థితి అయితే ఏర్పడేదని స్థానికులు భయభ్రాంతులు అయితే చెందుతున్నారు. కిందకి దిగమంటూ స్థానికులు పదే పదే వెంకన్న దిగు దిగు అంటూ అరుపులు అరుస్తున్నా సరే అతను కనీసం పట్టించుకోకుండా మద్యం మత్తులో అక్కడే సుమారు గంట పాటు నిద్రించడం జరిగిందని తెలుస్తోంది. ఈ రకంగా మద్యానికి బానిసలైన యువకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఈ రకంగా ఉంటే వారి ఆరోగ్యానికే కాదు సమాజానికి కూడా అది నష్టాన్ని చేకూరుస్తుందని అయితే ఈ సంఘటనతో రుజువైంది.